మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలు, అత్యాచారాలు నిరోధించాలని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా Human Against Rape and Discrimination ఆధ్వర్యంలో ఆదివారం నక్లెస్ రోడ్లో అవగాహన పరుగు జరిగింది. సంజీవయ్య పార్క్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు జరిగిన 3K, 5K, 10K run జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలు, అత్యాచారాలు నిరోధించాలని టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర co convener, tourism development corporation మాజీ చైర్మన్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా Human Against Rape and Discrimination ఆధ్వర్యంలో ఆదివారం నక్లెస్ రోడ్లో అవగాహన పరుగు జరిగింది. సంజీవయ్య పార్క్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు జరిగిన 3K, 5K, 10K run జెండా ఊపి ప్రారంభించారు. ఈ పరుగులో పెద్ద ఎత్తున యువతి యువకులు పెద్ద ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు. రోజు రోజుకు మహిళలు, ముఖ్యంగా చిన్నారులపై అత్యాచారాలు, హత్యలు పెరిగిపోతున్నాయని ఉప్పల శ్రీనివాస్ గుప్తా ఆందోళన వ్యక్తం చేశారు. వీటిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సంస్థ చేస్తున్న కృషిని అభినందించారు. నేటి యువత డ్రగ్స్, గంజాయికి అలవాటు పడి ఈ పరిణామాలకు దారితీస్తున్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంజాయిని అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాల నియంత్రణ అందరూ సామాజిక బాధ్యతగా భావించి స్వీకరించాలన్నారు. మాదక ద్రవ్యాల ప్రభావంతో యువత మత్తుకు బానిసలై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. యువత పురోగతికి అవరోధంగా నిలుస్తున్న గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలను నియంత్రించడం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా గుర్తించాలని, గంజాయి, మత్తు పదార్థాలు కలిపి విక్రయించే వ్యాపారులపై చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు KNR Nagaraju, Guinness World Record holder, longest journey by bicycle in single country India, Mister Kalakar India, 3 world record holder, world's largest chalk stone thread art work Dhanush, Manjunath, Naresh Gupta తదితరులు పాల్గొన్నారు.